అయితే మనం షార్ట్ తీసి వచ్చామండి. చూసాం కదా, ఎక్సెల్ టూ ఎక్సెల్ సైజెస్ మనకు వచ్చేసరికి ఎంత తక్కువ ప్రైజెస్కి వచ్చాయనేది. ఇప్పుడు మన వాళ్ళైతే బేల్స్ అండ్ న్యూ స్టాక్ అయితే సర్దుతున్నారు. సో అయితే ఒక డౌట్ ఉంది, మనమైతే సార్ దగ్గరికి వెళ్దాం, సార్ దగ్గరికి వెళ్ళి అయితే పలకరిద్దాం. కానీ మీరు ఏం చేస్తున్నారో చెప్పాలి, తర్వాత మిమ్మల్ని మేము ఒక డౌట్ కూడా అడగాలి.
ఒరిస్సా తప్పకుండా. మరి వాళ్ళకి వినపడదు, బయట ఉన్నాం కదా, డిస్టర్బెన్స్ ఉంటుంది. స్పీకర్ మైక్ ఇవ్వండి, చెప్తాను. చెప్పండి, ఏంటి మీ డౌట్ మేడం?
సో డౌట్ ఫస్ట్ మీరు ఏం పార్సిల్ చేస్తున్నారు?
ఇది పార్సిల్, ఇది ఒరిస్సా మేడం.
ఎక్కడ? ఒరిస్సాకా సార్?
తీసే, ఇది రెగ్యులర్ కస్టమర్ మేడం గారు.
Yes sir.
Side చెప్పండి మేడం, మీ డౌట్లు ఏంటో చెప్పండి.
డౌట్ వచ్చేసరికి మనం ఇన్స్టా అన్ని పేజెస్ ఫాలో అవుతున్నాము. కొందరేమో ఒకటేసారి వెయ్యి రూపాయలు అంటారు, వేరొకరేమో అదేసారి ఏడు వందలు అంటారు, ఇంకొంతమంది ఏమో ఆరు వందలు అంటారు. ఇలా రేట్లు ఎందుకు చేంజ్ చేస్తున్నారు, అసలు వాటి డీటెయిల్స్ ఏంటో మీరు ఈరోజు మాతో పాటు కస్టమర్లకు కూడా చెప్పాలి సార్.
తప్పకుండా, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఒకళ్ళే కస్టమరు ఒకసారి మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతుంటే అది ఒకళ్ళు వెయ్యి రూపాయలు అంటున్నారు, ఒకళ్ళు ఏడు వందలు అంటున్నారు, ఒకళ్ళు ఎనిమిది వందలు అంటున్నారు.
అవును సార్,
చూడటానికి అన్నీ ఒకలాగే ఉంటున్నాయి.
ఒకటే as it is.
So అసలు దాంట్లో ఒరిజినల్ ఏది, ఇమిటేషన్ ఏది ఎవరికీ అర్థం కావట్లేదు అని అనుకుంటారు.
Yes sir.
కానీ కస్టమర్స్ తెలుసు ఒరిజినల్ ఏది, ఇమిటేషన్ ఏది, మనం చూస్తున్న షాపు ఏది.
కస్టమర్స్కి తెలుస్తుంది.
సో అసలు ఫస్ట్ మనం ఏ షాప్ నుంచి ఈ రీల్ వస్తుంది లేదంటే ఈ వీడియో వస్తుంది అనేది మనం ఫస్ట్ వాళ్ళు చూస్తారు.
Yes sir. Yes sir.
So ఆ షాపు ట్రస్టెడ్ షాపు కాదా అవునా అనేది వాళ్ళకి తెలుసు.
Yes sir. Yes sir.
so ఖచ్చితంగా వాళ్ళకి వేరియేషన్ తెలుసు, ప్రైస్ తెలుసు, షాప్ యొక్క గుడ్ తెలుసు, బ్యాడ్ తెలుసు, అన్నీ తెలుసు.
Yes sir.
So కాబట్టి బయట మార్కెట్లో అందరి దగ్గర దొరికేదాన్ని మూడు వందలు దొరికేదాన్ని రెండు వందల యాభై పెట్టినా, రెండు వందల డెబ్బై పెట్టినా, అసలు సగానికి సగం రేటు పెట్టినా కస్టమర్ మాత్రం హుషారుగానే ఉంటారు. కస్టమర్ని మాత్రం ఎవ్వరు మోసం చేయలేరు.
Customers
వాళ్ళు మోనార్క్ ఎంత హుషారంటే వాళ్ళు మనకన్నా మనం ఒక రీల్ చేస్తాం, లేదంటే రోజుకి ఐదు రీల్స్ చేస్తాం.
మోనార్కులా?
వాళ్ళు పది పదిహేను కాదు, రోజుకి వందల రీల్స్ వస్తారు.
ఓ yes sir, really
so మరి ఇప్పుడు ఈ customer Orissa నుంచి మనకి బుక్ చేసుకుంటున్నారంటే, రిపీట్ ఆర్డర్ చేసుకున్నారంటే వాళ్ళు ఎంత నమ్మకం ఉంటే అంత దూరం నుంచి వాళ్ళు చూడరా ఇన్స్టాలు, వాళ్ళు చూడరా షాపులు, యూట్యూబ్లు.
రిపీటెడ్గా. Yes sir.
మరి మన షాప్ ఎందుకు ప్రిఫర్ చేసుకున్నారు? ఎందుకంటే మనం ఫస్ట్ కా నుంచి ఇప్పుడు వరకు చెప్తుంది ఏంటంటే ఫస్ట్ మన దగ్గర quality, first quality.
Quality.
So అదే చీర మూడు వందలు ఉంది బయట, అదే చీర మీరు అడిగారే రెండు వందల యాభై ఉంది, రెండు వందల యాభై, ఎస్ సేమ్ చీర మన దగ్గర ఉన్న చీర మూడు వందలు ఉంటే బయట మార్కెట్లో రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై కూడా ఉండొచ్చు.
Yes sir, same అసలు.
కానీ దానికి దీనికి క్వాలిటీ Quality తేడా ఉంటుంది.
Quality.
సో క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళు మన షాప్ సజెస్ట్ చేసుకుంటారు.
Yes sir.
So వ్యాపారంలో ముఖ్యంగా కావాల్సింది best quality.
Best quality.
Next price, best క్వాలిటీది ఏం ప్రైస్కి ఇస్తారన్నది చెక్ చేసుకోండి.
Right.
సో సేమ్ ఐటమ్ ఉంది, సేమే ఉంది, ధర తక్కువ ఉంది అట్లా కాదు. ఫస్ట్ క్వాలిటీ ఏది ఉంది, ఆ ఫస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ ఎక్కడ ఉంది, అది ఖచ్చితంగా మన స్టోర్ లో జరుగుతుంది.
Yes sir.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో తప్పకుండా స్టోర్ అయితే visit చేయండి.
Surat Bombay discount store అనమాట.
ఓకేనా? రీసెల్లర్స్ అయితే మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir.